Praise the Lord. బాగున్నారా? మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు దేవుని చిత్తం ఏమిటో అని అడుగుతున్నారా? మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని, మన సొంత బలమును ఆధారం చేసుకొని ముందుకు సాగిపోతూ ఉంటాం. దానివల్ల ఎప్పుడైతే నష్టం వస్తుందో అప్పుడు దేవుని దగ్గరకు వచ్చి, దేవా నీ చిత్తం ఏమిటో చెప్పయ్యా అనేసి అడుగుతుంటాం. చూడండి, బైబిల్ ఎలాగనో సెలవిస్తుంది. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనంలో,
నీ స్వబుద్ధిని ఆధారం చేసి కొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
వాక్యం ఇలాగను సెలవిస్తుంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని యందు నమ్మకముంచు, అప్పుడు నీ త్రోవలు సరళం చేయబడతాయని చెప్తుంది. మనం దేవుని చిత్తాన్ని ఎప్పుడు అడుగుతామంటే నష్టం వచ్చినప్పుడు, లాభం రానప్పుడు మనం దేవుణ్ణి అడుగుతాం. ఇంకా మార్గం సరళము లేనప్పుడు అడుగుతాం. ఎంత స్వార్థపరులం కదండి. దేవుణ్ణి ఎలాగనా మనం వాడుకుంటున్నాము. ముందేమో దేవుణ్ణి అడగం, ఇది నీ చిత్తమా కాదా అయ్యా అనేసి అడగం. దేవుణ్ణి ఒక లాస్ట్ చాయిస్గా చూస్తున్నాం. మనకు మంచిది కాదు అని మీకు గుర్తు చేపిస్తున్నాను. దేవునికి మొదటి స్థానం ఇవ్వండి, ప్రధాన స్థానం ఇవ్వండి. క్రీస్తును మీ హృదయముల యందు ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి. అంతేగాని లాస్ట్ చాయిస్గా దేవుణ్ణి వాడుకోకండి. ఆయన ఎవరు? సృష్టికర్త, క్రియేటర్ ఆఫ్ this world. ఆయననెందుకు ఎలాగున వాడుకుంటున్నారు? ఆఖరి చాయిస్ ఎందుకు చూస్తున్నారు ఆయనని? మన మంచి కోసమే కదా ఆయన చెప్తున్నాడు, నీ స్వబుద్ధి మీద ఆధారపడకు, నా మీద ఆధారపడు, నీ కాళ్ళు చిక్కుబడకుండానట్లు నేను నీకు ఆధారం అవుతాను, నా చిత్తంతో నేను నిన్ను నడిపిస్తాను అని చెప్తున్నాడు. మన పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచినప్పుడు మన మార్గములు సరళం చేయబడతాయి. ఇప్పటి నుండైనా దేవుణ్ణి మీ ప్రతి నిర్ణయంలో, మీ జీవితంలో, మీ అడుగుజాడల్లో ఆయనకు మొదటి స్థానం ఇవ్వండి, ఆయనకు ప్రాధాన్యత ఇవ్వండి. రిమెంబర్ who is, ఎవరైనా అని గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఆయన యందు ఎవరైతే నిరీక్షిస్తారో, ఆయన కొరకు ఎవరైతే కనిపెడతారో వారు సిగ్గుపడరంట. ఆయన చిత్తం కోసము కనిపెట్టుకొని ఉండండి. ఆయన తప్పకుండా తన చిత్తాన్ని మనకు బయలుపరిచి మనల్ని సరళమైన మార్గంలోనికి నడిపిస్తాడు. God bless you all.